ప్రస్తుతం మనతో పాటు తుంగబాలు గారు ఉన్నారు, బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి. బాలు గారు చెప్పండి, ఇప్పుడు గ్రూప్ వన్ పైన ఇటు congress పార్టీ న్యాయమే గెలిచింది. సో brs ఎన్ని కుట్రలు చేసినా కూడా వాటిని కోర్టు తీర్పునివ్వడం అనేది జరిగింది. సో కేవలం రాజకీయాల కోసమే అభ్యర్థులను సైతం కూడా రోడ్డు మీద ఎక్కించినటువంటి పరిస్థితికి ఈరోజు brs ktr తీసుకొచ్చారు అంటున్నారు. ఏమంటారు ఒక బీఆర్ఎస్వి నాయకుడిగా?
ఈరోజు congress పార్టీ అధికారంలోకి వచ్చినాక గ్రూప్ వన్ విషయంలో మొదటి నుంచి కూడా తప్పు చేస్తూనే వస్తుంది. ఐదు వందల మూడు పోస్టులు గత ప్రభుత్వం brs ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వీళ్ళు అరవై పోస్టులు కలుపుతూ ఐదు వందల అరవై మూడు పోస్టులు ఇచ్చారు. ఎగ్జామ్ పెట్టినప్పటి నుంచి కూడా అనేక అనుమానాలు ఉన్నాయని చెప్పేసి గ్రూప్ వన్ సంబంధించినటువంటి అభ్యర్థులు అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. అంటే ఎగ్జామ్ సెంటర్లే కావచ్చు, ఎగ్జామ్ రాసిన వారి పైన కావచ్చు, రిజల్ట్ వచ్చిన తర్వాత వీళ్ళు అనేక అనుమానాలు ఉన్నాయని చెప్పి కోర్టును ఆశ్రయిస్తే ఇవాళ ఇచ్చినటువంటి కోర్టు తీర్పును కూడా వీళ్ళు బేగదారు చేస్తూ సింగిల్ బెంచ్ ఏదైతే తీర్పు ఇస్తుందో ఆ తీర్పును వీళ్ళు డివిజన్ బెంచ్ పోయి టీజీపీఎస్సీ డివిజన్ బెంచ్లో ఈ గ్రూప్ వన్ సంబంధించింది దీన్ని కొట్టివేస్తూ అక్టోబర్ పదిహేను తారీఖు వరకు తుది తీర్పు తీర్పు ఉన్నదని చెప్పేసి వెయిట్ చేయాలంటే వీళ్ళు దాన్ని కూడా రాత్రి రాత్రే వీళ్ళు రిజల్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే వీళ్ళు అంటే నిరుద్యోగులు ఎవరైతే వాళ్ళు ఎవరైతే అప్పీల్ చేస్తారో అంటే వీళ్ళు రిజల్ట్ ఇచ్చేస్తే అయిపోతుంది, ఆర్డర్స్ ఇచ్చేస్తే జాయిన్ అయిపోతే గ్రూప్ వన్లో ఎక్కడ కూడా అవకతవకలు జరగలేదు, రిజల్ట్ ఇచ్చినామని చెప్పి అంటే వీళ్ళు కూడా కోర్టును కూడా తప్పదు అనమాట. అంటే అక్టోబర్ పదిహేను తారీఖు వరకు కూడా వెయిట్ చేయాలంటే కూడా వీళ్ళు వెయిట్ చేయకుండా ఇలా ఇలా ఆర్డర్స్ ఇస్తే వీళ్ళు జాయిన్ అవుతున్నారు. అంటే మేము ఖచ్చితంగా మొదటి నుంచి కూడా గౌరవం ఉంది కోర్టులు అంటే ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఆశ్రయిస్తాం. నిరుద్యోగుల పక్షాన కొట్టడానికి మొదటి నుంచి కూడా brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వాళ్ళకు అండగా ఉన్నారు, ఖచ్చితంగా అండగా ఉంటారు. ఎందుకంటే నిరుద్యోగులు గ్రూప్ వన్ విషయంలో అనేక ఇవాళ అవకతవకలు జరిగినాయని చెప్పి అనేక సందర్భాలు చెప్తే ఇవాళ వాళ్ళు కోర్టును కూడా వీళ్ళు కోర్టును కూడా తప్పు పట్టిస్తూ ఇలా ఆర్డర్స్ జాయిన్ అయిపోతే గతం జాయిన్ అయిపోయిన ఆర్డర్స్ ఇచ్చారు కాబట్టి ఎక్కడ కూడా ఏం కాదని చెప్పేసి అంటే వీళ్ళు చేసినటువంటి ప్రయత్నాలు ఏ విధంగా ఉన్నాయంటే వీళ్ళు ఎందుకు ఒకవేళ తప్పు చేయకపోతే వీళ్ళు రాత్రి ఇలా రాత్రి రాత్రికి ఎందుకు రిజల్ట్ ఇవ్వాలి? అదేవిధంగా అక్టోబర్ పదిహేను తారీఖు వరకు తుది తీర్పు రావాల్సి వచ్చిందా, దానికి వెయిట్ చేయొచ్చు కదా, అక్టోబర్ పదిహేను తారీఖు వరకు వెయిట్ చేయాలి కదా. ఇలా వాళ్ళు ఇచ్చినటువంటి డివిజన్ బెంచ్ తీర్పును వీళ్ళు అంగీకరించకుండా వీళ్ళు రాత్రి రాత్రి రిజల్ట్ ఇచ్చి ఆర్డర్స్ ఇచ్చి జాయిన్ కావాల్సిన పరిస్థితి వచ్చిందంటే వీళ్ళు ఎక్కడైనా తప్పు చేశారు కాబట్టి ఆ తప్పులు ఎక్కడ కూడా దొరుకుతాయని చెప్పేసి వీళ్ళు కనీసం వీళ్ళు ఆగకుండా కూడా ఇలా రిజల్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తున్నాం.
అంటే బాలుగారు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే వీళ్ళు అంటే brs హయాంలో ఒక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు, ఇచ్చినా కూడా దాంట్లో అమ్ముకున్నటువంటి పరిస్థితి. ఈరోజు మేము విజయవంతంగా పెట్టినందుకే కడుపు మంటతో ఈ విధంగా మా పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు.
ఇలా గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చింది గత ప్రభుత్వం ఐదు వందల మూడు పోస్టులు ఇచ్చింది గ్రూప్ వన్ గురించి brs గవర్నమెంట్. నీవు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ లో అరవై పోస్టులు కలుపుతూనే ఐదు వందల అరవై మూడు పోస్టులు ఇచ్చినావు. నీవు మొదటి నుంచి ఎగ్జామ్ పెట్టినప్పటి నుంచి కూడా అనేక తప్పులు ఉన్నాయి. ఒకే సెంటర్లో అనేక మందికి ర్యాంకులు రావడం పైన ఇలా గ్రూప్ వన్ వేసినటువంటి అదేంది వాళ్ళు కేసు వేసారు. అనేక అదేంటి ఒకటే సెంటర్లో అనేక మందికి ఎట్లా వస్తాయని చెప్పేసి ఒక కేసు వేసారు. అదే విధంగా తెలుగు జరిగిన వారికి ఇబ్బంది జరిగిందని. అదేవిధంగా జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ను రద్దు చేస్తూ జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి దాంట్లో కూడా అనేక తప్పులు ఉన్నాయని చెప్పేసి ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి అభ్యర్థులు అనేక సందర్భాల్లో కోర్టును ఆశ్రయించారు. ఎక్కడ కూడా వీణ అనుకున్నటువంటిది సాగాలని చెప్పి ఈయన అనేక పోస్టులు అమ్ముకున్నాడు కాబట్టి ఇలా ఐదు వందల అరవై మూడు పోస్టుల విషయంలో ఈయన అనేక పోస్టులు అమ్ముకున్నాడు కాబట్టి ఇలా రాత్రి రాత్రి రిజల్ట్ ఇచ్చిండు. ఆ ఎగ్జామ్ లో కూడా చాలా తప్పులు ఉన్నాయి కాబట్టి ఇలా ఎక్కడ కూడా కోర్టును కూడా వీళ్ళు అజ్జ
మీ దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టచ్చు కదా.
అవును, ఇదే కోర్టు ఇవాళ ఆశ్రయిస్తున్నాయి కదా. ఇలా హైకోర్టు అదే సింగిల్ బెంచ్ ఇచ్చిందిగా, రీ ఎగ్జామ్ పెట్టాలి లేదంటే రీ రీవాల్యుయేషన్ చేయాలి. దానిని మీరు డివిజన్ బెంచ్ లో మీరు దాన్ని తప్పు, డివిజన్ బెంచ్ ఏం చెప్పింది, మీరు అక్టోబర్ పదిహేను తారీఖు వరకు వెయిట్ చేయండి అని చెప్పేసి డివిజన్ బెంచ్ కూడా ఇచ్చింది. దాన్ని కొట్టివేసినప్పుడు అక్టోబర్ పదిహేను తారీఖు తుది తీర్పు వస్తుంది. ఆ తుది తీర్పు కూడా వెయిట్ చేయకుండా రాత్రి రాత్రి మీరు రిజల్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఇలా తప్పులు ఉన్నాయి కాబట్టి ఇలా అనేక పోస్టులు అమ్ముకున్నారు కాబట్టి రాత్రి రాత్రి ఆర్డర్స్ ఇచ్చి ఇలా జాయిన్ కావాలనే ప్రయత్నం చేస్తుంది ఇలా congress ప్రభుత్వం. ఎక్కడ కూడా నిరుద్యోగుల పట్ల వీళ్ళకి విశ్వాసం లేదు. ఒకవేళ విశ్వాసం ఉంటే కోర్టులు ఇచ్చినటువంటి గౌరవాన్ని వీళ్ళు స్వీకరించాలి. తుది తీర్పు వెలకమన వెలవడక ముందుకే వీళ్ళు ఏ విధంగా మీరు రిజల్ట్ ఇస్తారండి? ఆ తుది తీర్పు అక్టోబర్ పదిహేను తారీఖు వెయిట్ చేయాలి. ఖచ్చితంగా కోర్టు మీద మాకు గౌరవం ఉంది, ఖచ్చితంగా సుప్రీంకోర్టును ఆశ్రయిస్తాం, ఖచ్చితంగా సుప్రీంకోర్టులో ఖచ్చితంగా నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని చెప్పడం మేము ఆశిస్తున్నాం.